హాయ్ గైస్, ఏపీ రాష్ట్రంలో ration cards ఉన్న వాళ్ళకి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. మనకి కొత్త టైమింగ్స్ అనేవి ప్రవేశపెట్టింది రేషన్ పంపిణీ కోసం. తాజాగా పౌర సరఫరాల శాఖ సరికొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. జూన్ ఫస్ట్ నుంచి మనకి రేషన్ షాపుల ద్వారా రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది కదా. సో మనకి ప్రతి నెల రేషన్ పంపిణీ అనేది ఎన్ని రోజులు ఇస్తారు, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు రేషన్ పంపిణీ అనేది జరుగుద్ది, ఏ టైమింగ్స్ లో ఇస్తారు, ఆదివారాల్లో కూడా మనకి రేషన్ పంపిణీ అనేది జరుగుద్దా, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఏపీ రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రేషన్ అనేది పంపిణీ చేస్తారు. అలానే మనకి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ దుకాణాల్లో సరుకులు తీసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పారు. ఆదివారాల్లో కూడా రేషన్ పంపిణీ అనేది కొనసాగుతుందని ఆయన అయితే అన్నారు. అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారికి, ఒంటరి వృద్ధులు, వికలాంగులు, అలానే భార్యాభర్తలు ఇద్దరూ వృద్ధులైన వారికి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు మనకి డీలర్ ఇంటికి వచ్చి రేషన్ సరుకులు అనేది వాళ్ళకి పంపిణీ చేస్తారని ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ని వెంటనే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ ఇన్ఫోని తెలుసుకునేలా చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.